సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. రాష్ట్ర టూరిజం కార్పొరేషన్.చైర్మన్ రమేష్ రెడ్డి సూర్యాపేటలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత టిఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేసిందని అన్నారు. 1వ తేదీన జీతాలు ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. గత 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. కుల గణన సర్వే సక్రమంగా నిర్వహించడం జరిగిందన్నారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావాలని ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దమ్ముంటే ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయాలని అన్నారు.
ప్రభుత్వం చేపట్టిన కులగణన అనేది బ్రహ్మాండంగా సక్సెస్ కావటం జరిగింది. ఈరోజు దాదాపుగా 50-80 రోజులకు పైగా కులగణన మీద వేల మంది అధికారులు నిష్పక్షపాతంగా ఒక దీక్ష తోటి ఈరోజు కులగణన చేసి బ్రహ్మాండంగా సక్సెస్ కావడం జరిగింది. దానికి చట్టబద్ధత కావాలని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలలో పెట్టి కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఎంతమంది ఉన్నారో కూడా దాని మీద ఈరోజు స్పష్టంగా ఒక ప్రకటన కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయానికి అనుకూలంగా 50% రిజర్వేషన్ దాటొద్దనే దాని మీద పార్టీల పరంగా 42% వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రేపు లోకల్ బాడీలలో బీసీలకు టికెట్లు ఇవ్వబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడితే బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతోటి చేతగాని దద్దమ్మలు అయ్యారు. ఈరోజు మేము అడుగుతున్నాం, మీరు చేతనయ్యి ఉంటే 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆర్భాటంగా చేశారు.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
ఆ సర్వే ఏమైనా మీరు బయట పెట్టిందా? దాంతో ఏమైనా ఉపయోగం జరిగిందా? మీకు అలా దమ్ముంటే బీసీ కులగణన ఎందుకు చేయలేదని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీ చేతగాని దద్దమ్మలు ఆ రోజు చేయకుండా ఈరోజు బీసీ సంక్షేమం కోసం మేము కులగణన చేపడితే దీనిని తప్పు పట్టడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఈ బీసీల మీద ప్రేమ లేదు, బీసీల అభ్యున్నతికి వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మాకు ప్రభుత్వాన్ని నడపడమే చేత కాదట అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఏంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏందో నిన్ను కన్నా నీ అయ్యని అడుగు, లేకపోతే నీ తాతను అడుగు, నీకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. భూ సంస్కరణలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. బ్యాంకులను జాతీయకరణం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో అంటరానితనాన్ని నిర్మూలించింది కాంగ్రెస్ పార్టీ. పేద వర్గాలు ఈరోజు చదువుకొని అమెరికా లాంటి దేశాలకు పోయి బ్రహ్మాండంగా ఈరోజు సక్సెస్ అవుతున్నారంటే దానికి వెనుక కాంగ్రెస్ పార్టీ.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और download कीजिए फ्री टेम्पलेट्स।
IT విప్లవం తీసుకొచ్చింది రాహుల్ గాంధీ. ఇలాంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి పాలన చేత కావట్లేదట. మీకేం చేతనైందా? అలా కేసీఆర్ సిగ్గుండాలి మీకు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు. ఏమన్నా సెక్రటేరియట్కి వచ్చినాడా? సిగ్గుండాలి. ఇవాళ ప్రతిపక్ష నాయకునిగా 14 నెలలుగా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటుండు. మీరా మా గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజుకు 18 గంటలు పనిచేస్తూ రోజు సెక్రటేరియట్కి వస్తూ పరిపాలనను ఉరుకులు పెట్టిస్తున్నాడు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలను బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి మమ్మల్ని పరిపాలన చేతగా వీళ్ళకి ఒకటే ఈరోజు కుళ్ళు. ఏం కుళ్ళు అయ్యానంటే మా డబ్బా ఖాళీ అయింది, మమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ నాయకుడు కేసీఆర్ తాగి పండుకుంటుండు, బయటకు వచ్చే పరిస్థితి లేదు, కేటీఆర్ హరీష్ రావు కూడా త్వరలో జైలుకు పోబోతుండు, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో ఆయన కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంది. ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది, దాంట్లో మాట్లాడుతున్నదే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు ఎవరు ఏందన్నది ప్రజలు గమనిస్తున్నారు.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
ఈరోజు మీకు నిజంగా దమ్ముంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి, చేతగాని దద్దమ్మలు. రేపు లోకల్ బాడీ ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని నమ్ముతారో మమ్మల్ని నమ్ముతారో చూద్దాం అనేది కూడా.